హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వంకాయ నువ్వులు వేసి చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. కార్తీక మాసం కావడంతో నేను ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేశాను. ఈ కూర అయితే అద్దరిపోద్ది. పోషకాల లోపం ఉన్న వాళ్ళు కూడా ఇలా కూరల్లో నువ్వుల పొడి వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ కూర ఎలా వండాలో చూద్దాం రండి. ముందుగా వంకాయ ముక్కలని నీళ్ళల్లో కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బాండి పెట్టుకొని నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై చేసి ఆ నువ్వులను కూడా చల్లారి పెట్టేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. లేకపోతే ముద్దగా అయిపోతుందండి నువ్వులు. అలా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకుని ఈలోపు ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి ఈ వంకాయ ముక్కలను అందులో షిఫ్ట్ చేసేసి ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసేయడం అండి. వంకాయలోంచి వచ్చే వాటర్ వల్ల వంకాయ అనేది ఈజీగా తొందరగా మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ముక్క అడుగంటకుండా ఉంటుంది. మంటనైతే మీడియం టు సిమ్లోనే ఉంచుకోండి, హైలో అసలు పెట్టకండి. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత చక్కగా కారం ఒక స్పూన్ కారం వేసేసి మిక్స్ చేసేసుకోవడమేనండి. చక్కగా మిక్స్ చేసి మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని మీరు ఫ్రైగా తినాలనుకుంటే ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ ఆపేసుకోండి. నేనైతే సెమీ గ్రేవీగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరైతే మన ఛానల్ని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం, దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాలకి చక్కగా ఇదంతా ఎవాపరేట్ అయిపోయి కూర అనేది గుజ్జుగా చాలా రుచిగా వచ్చింది. ఇలా నువ్వుల పొడి వేయడం వల్ల మంచి పోషకాలు కూడా ఉంటాయండి, హెల్త్కి కూడా.